దిద్దేపల్లి న్యూ కేటగిరీ సైజులో మొదటి బహుమతి సాధించినటువంటి ఎద్దులు మంచి ప్రదర్శన కనపరుస్తాయి. చూద్దాం. జయాపజయాలన్నీ దైవాధీనాలు. మరోసారి నియమ నిబంధనలు. సారథులు ఏడుగురు, కొరడాలు నాలుగు మాత్రమే ఉండాలి. కార్యక్రమానికి ఆ ఏడు కోర్టులో ఏడు మంది మాత్రమే, వేరెవరు అటు ఇటు ప్రచారాలు చేయరాదు. నిబంధనలు తూచా తప్పకుండా పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి గౌరవనీయుడు, ప్రతి సంవత్సరం కూడా ఈ ఏడే కాకుండా ఆనవాయితీగా జి రాజశేఖర రెడ్డి గారు, గురుదత్త ఫౌండేషన్ డౌన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక మూడవ బహుమతి ముప్పై ఐదు వేలు ఇచ్చినటువంటి చలపతి, వారి తండ్రి వడ్డ వెంకటేశ్వర్లు గారు పదివేలు ఇచ్చారు. ధన్యవాదాలండి. లాయర్ నారాయణ చెర్లకొత్తూరు ఐదు వేలు, వెంకటేశ్వర్లు గారు ఐదు వేలు, ధన్యవాదాలు. ఐదు మంది ఇరవై వేలు చందూరు గౌరవ రామకృష్ణ వెంకటాయ పదివేలు పదివేలు ఇచ్చారు. పదహైదు వేలు ఇచ్చినటువంటి దాతలు కాశీ నాయక్ గారు వెంకటనాయక పదివేలు, కుసురుడి చిన్నస్వామి గారు ఐదు వేలు ఇచ్చారు. ఏడవ బహుమతిగా పదివేలు ఉన్నది. బొమ్మిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, కమ్మ రంగయ్య గారు ఐదు వేలు, ఈడిగ రాజేంద్ర ప్రసాద్ గౌడ్ గారు సలాం ఈ శ్రీనివాస గౌడ్ గారు చెర్లకొత్తూరు ఐదు వేలు. ఎనిమిదవ బహుమతిగా ఐదు వేలు ఇచ్చినటువంటి దాత చెర్లకొత్తూరు డీలర్ తిరుమలేష్ గౌరవనీయులు ఐదు వేలు ఇచ్చారు. కార్యక్రమానికి మైక్ దాత కంసుల వెంకయ్యాచారి గారు, కార్యక్రమ నిర్వాహకులకు, దాతలు, అన్నదాతలు మరియు ట్రాక్టర్ దాత అందరికీ కూడా మరోసారి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆర్గనైజింగ్ కమిటీ పనిచేసే కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. యూట్యూబ్ ఛానల్
ఒక రాండి ఇటుకి బిందె నా ఉతుకు తీసిపోతా.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత ఆలూరు కోన రంగనాయక స్వామివారి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్ అండ్ బ్రదర్స్, తాడిపత్రి ఎద్దులు.
దాని మీద ఇద్దరు కూర్చొని తిందునా?
మొదటి రౌండ్ పూర్తయినది.
కూర్చో.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు
దీని
పడతా కూర్చో, నీకు రాదు ఇద్దరికి.
ముందంజలో కొనసాగుతున్నాడు. మన మిద్దెపల్లెల్లో పదకొండు జతల్లో మొదటి స్థానాన్ని సంపాదించినటువంటి ఎద్దులు మిన్నల ఉరుసులో మిద్దెపల్లె నిన్న మన అమర.
ఇది కాంపిటీషన్ వేసి
కూర్చొని అన్న
ఆ?
పది నిమిషాలు అన్న తినొస్తాం మేము.
తర్వాత
సరే, నేను తిని పోయినప్పుడు సర్లే.
మోసం చూడు.
పెద్దనెల్లూరు తిప్పన్న గారు రావాల. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత తాడిపత్రి నాగూరు రాజశేఖర రెడ్డి గారు, ఎడ్ల జత యజమాని, State Bank of India branch manager. వచ్చిన వారందరికీ ఎద్దుల వారితో పాటు కొత్త పాత అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి భోజన వసతి ఉంది. అన్నదాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గోశాల నిర్వహణకై దేవస్థానానికి ఎవరైనా విరాళాలు ఇవ్వచ్చు. అందరి పేర్లు సభలో సగౌరవంగా ప్రకటిస్తాం. మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు నాగూరు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ తాడిపత్రి, అనంతపురం జిల్లా వృషభరాజులు. నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో కూడా ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు నాగూరు రాజశేఖర రెడ్డి గారు తాడిపత్రి.
మంది విశేషమైనటువంటి ప్రేక్షక మహాశయులు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాలం, శ్రీ కాశిరెడ్డి నాయన భక్తాదులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీరు ఐదో రౌండ్ వెళ్తున్నారండి. ఐదో రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ వస్తున్నాయి. బండ ఆయన తలకాల కళానికి వస్తుంది. ఆరో రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఏడు. ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు. చేయి కామ తగలకుండా నీటుగా నిబంధనల ప్రకారం తోలాలి. కామ తగలకుండా గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఆ చివర ఈ చివర లైన్ కూడా పూర్తిగా తగిలినాకనే తిప్పండి.
ఇంకా
ఆ ఎనిమిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిదో రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మెజార్టీ బాగానే కవర్ అవుతుంది. చూడాలి చివరి వరకు ఏమవుతుందో. మళ్ళా తొమ్మిదో రౌండ్ వెళ్తున్నారండి. తర్వాత కాడి పీజీ తిప్పన్న పెద్దనెల్లటూరు రాళ్ళ కాడి ఐదు, ఆ తర్వాత ఆరు కైరవాడి లక్ష్మణ. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. అన్నా ఈ కమిటీలో పదివేల మంది మధ్యాహ్నం అయిపోయినాడంట. బాబు పది మంది ఇరవై మంది ఫోన్ చేస్తున్నాడు. పదవ రౌండ్ వెళ్తున్నాయి వృషభ రాజులు. పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చేది పదన పదకొండవ రౌండ్. ఆహా తిప్పన్న బ్రదర్స్ రావాలా పెద్ద నెల్లూరు. ఆ తర్వాత ఖైరవాడి లక్ష్మణ.
పదకొండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి పదకొండవ రౌండ్లో కేవలం పదహారు సెకండ్లు మాత్రమే ఈ రౌండ్స్ లో ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చేది పన్నెండు. పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ఇటు వచ్చేది పదమూడు. మొదట లాగిన మొదటి స్కోర్ మీరు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే ఇరవై రౌండ్లేసి రెండు వందల తొంభై రెండు అడుగులయ్యా. మీరు వచ్చేది పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే పదమూడవ రౌండ్ను కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు పన్నెండు నిమిషాలలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో కేవలం పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. బాగా టైట్కి వస్తుంది ఫైట్. ఆ చివరిలో వాళ్ళు ఒక రెండేళ్ళ చివరిలో ఒక మంచి మన కమిటీ వాళ్ళు సుగ్రహణ అవతల కూడా ఒకరిని పెట్టు, ఓ రెండాల.
పద్నాలుగో రౌండ్ పూర్తయినది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పద్నాలుగో రౌండ్లో కూడా పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదహైదు. ఆ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి, అనంతపురం జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు.
ఉండేది రిషిక్రియేషనా?
పదహైదో రౌండ్ పూర్తయినది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదహారవ రౌండ్ వెళ్తున్నారు. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదహారవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు గౌరవనీయులు నాగూరు రాజశేఖర రెడ్డి గారు, బ్రాంచ్ మేనేజర్ తాడిపత్రి. సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్.
నువ్వు భద్రంగా చెప్పాడా?
అలవాటే మనకి, అలవాటే.
ఎంత వచ్చారా మీకు రిషి రిషిక్రియేషన్కి?
పదిహేడవ రౌండ్ పూర్తయినది. ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదిహేడవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాడు. వెళ్ళేది పద్దెనిమిది. సమయము మీకు నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆ ఆహా ఆహా ఆలస్యం చేయరాదు. పెద్దవేలు తిప్పన్న గారు పద్దెనిమిదవ రౌండ్ పూర్తయినది. ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. మీరు వచ్చేది పంతొమ్మిది. మీరు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే ఈ చివరకు రావాల. సమయము మూడు నిమిషాలు మాత్రమే. ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళాలా, తిరిగి ఇటు రెండు వందల తొంభై రెండు అడుగుల. అట్లయితేనే మీరు లాగిన నాలుగు జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. తగ్గ లైన్ పోతే తలా. పంతొమ్మిదో రౌండ్ పదిహేను నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. సమయం రెండు నిమిషములు మాత్రమే. ఇప్పుడు మీరు ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి రెండు వందల తొంభై రెండు అడుగుల ముందంజలో కొనసాగాలంటే రా ఇక్కడ వచ్చేసి ఫాస్ట్ కొట్టు. ఇలా మీరు లైన్ కాడ ఇరవై రెండు పద్దెనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సమయము మీకు ఆఖరి ఒక నిమిషం మాత్రమే.
సరే.
నలభై సెకండ్లు కేర్ఫుల్, ముప్పై సెకండ్లు.
ఏ అడ్డం రాకండి. ఏ లాస్ట్ మూమెంట్లో అడ్డం వస్తారు మీరు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో నాలుగవ జత అయినటువంటి ఆలూరు కోన రంగనాయక స్వామి వారి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, బ్రాంచ్ మేనేజర్ తాడిపత్రి వారి ఎడ్లు వారికి వచ్చిన ఇరవై నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా ఇరవై ఒకటో పట్టే టచ్ అయ్యి టచ్ అయితే అయ్యేటప్పటికి కూడా వాళ్ళకి ఐదు సెకండ్లు ఉంది. ఇక తిప్పుటకు సాధ్యం కాదు. అప్పటితో వారి పోరాటం ముగిసింది. ఆరు వేల మూడు వందల అడుగులతో ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.